మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో స్పెషల్ ఆఫీసర్ భవానీ అధ్యక్షతన సైబర్ నేరాలు మాదక ద్రవ్యాల నిర్మూలన ఫోక్సో చట్టాలపై విద్యార్థినులకు నిర్వహించిన అవగాహన సదస్సులో సీఐ మాట్లాడుతూ సైబర్ నేరాల పట్ల విద్యార్థినులు అవగాహన కలిగి ఉండాలని సూచించారు టెక్నాలజీని వాడుకుని సైబర్ నేరాలకు పాల్పడుతూ నేరగాళ్లు డబ్బులు దోచుకుంటున్నారని వాట్సాప్ ఫేస్బుక్ ఇతర యాప్లు లింకులు ఈమెయిల్స్ తో హ్యాకర్లు మోసాలకు పాల్పడుతున్నారన్నారు ఖాతాదారుడు తమ వ్యక్తిగత బ్యాంకింగ్ వివరాలను అపరిచితులకు తెలియచేయరాదన్నారు సెల్ ఫోన్లలో ఓటీపీ పేటీఎం గూగుల్ పే ఫోన్ పే లను అప్డేట్ చేయమని వచ్చే మెసేజ్లకు స్పందించవద్దని సూచించారు సైబర్ నేరాలకు గురైనప్పుడు పంతొమ్మిది టోల్ ఫ్రీ నంబర్ కు డయల్ చేయాలన్నారు అనంతరం మాదక ద్రవ్యాల వినియోగం వల్ల కలిగే నష్టాల గురించి యువత చెడు అలవాట్ల వైపు ఆకర్షితులైతే వచ్చే నష్టాల కుటుంబ సభ్యులు పడే ఇబ్బందుల గురించి వివరించారా పోక్సో చట్టంపై అవగాహన పెంచుకోవాలని పిల్లలపై లైంగిక వేధింపులకు పాల్పడితే పోక్సో చట్టం ద్వారా కఠిన శిక్షలు అమలవుతాయన్నారు పద్దెనిమిది ఏళ్లలోపు వయసు గల బాలికలపై వేధింపులకు పాల్పడకుండా ఈ పోక్సో చట్టం ఉపయోగపడుతుందన్నారు ఈ అవగాహన సదస్సులో విద్యాలయ అధ్యాపకులు ఉపాధ్యాయులు పాల్గొన్నారు కాబట్టి మీరు అమ్మాయిలు కొంచెం జాగ్రత్తగా చూసుకుంటారు ఇట్లా ఎవరు కూడా

సైబర్ ప్రోగ్రామ్ గురించి మాకు నైన్త్లో ఆయన టెన్త్లో జరిగింది దానికి నేను లీడర్గా ఉన్నా నాతో ఇంకొక అమ్మాయి ఉండదు అమ్మాయి ఇప్పుడు లేదు ఇప్పుడు నేను నేను ఉన్నాను కాబట్టి అప్పుడు మేడం వాళ్ళు సార్ వాళ్ళు ఇద్దరు వచ్చారు సార్ మేడం వచ్చారు ఒక మేడం మేడం వచ్చి సైబర్ ఎట్లుంటుంది సైబర్ ప్రోగ్రాంలో దొంగతనాలు జరిగేవి అవి ఎట్లా వాళ్ళ నుంచి తప్పించుకోవాల్సి తీసుకుంటారు ఇంకా ఇంత ముందు జరిగేది అంటే ట్యాంక్లలో ఎక్కువ అని చెప్పారు కానీ మన నుంచి మన ఫోన్ ద్వారా నుంచి వాళ్ళు మనీ అడిగితే మన వాళ్ళు వెంటనే నమ్మేసి వాళ్ళకి డబ్బులు ఇవ్వడం లాంటివి ఇలాంటివి చేసేవారు దీని గురించి మేడం క్లారిటీగా ట్యాప్ ద్వారా పెట్టారు ఇదే సార్ నేను తెచ్చుకున్న కూడా ఒకటి క్లాస్ ప్రయత్ని సార్ ఓకే ఇద్దరుగా ఉన్నాడు పర్సన్ కూడా మీకు ప్రచారం అవుతుంది అక్కడ కూడా చదువుకుంటాను మొత్తం తీసుకునే వాళ్ళు ఈ ప్రైవేట్ ఏజెన్సీస్ సమ్హ్ త్రూ బ్యాంకర్ త్రూ అదర్ సోర్సెస్ దగ్గర స్టీల్ ద డేటా స్టీలింగ్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ బ్యాంక్లో ఒక అప్లికేషన్ ఉంటుంది బ్యాంక్ అప్లికేషన్ అంటే ఇప్పుడు పోగానే మీ అకౌంట్ ఓపెన్ చేసేసి మీ నేమ్ ఏముంది నేమ్ మహేందర్ రెడ్డి అకౌంట్ నెంబర్ మొబైల్ ఇన్స్పెక్టర్ శాలరీ ఎంత వచ్చింది ఎంత ఉంది అది చెక్ చేసి నా చెక్ చేయగానే నాకు డబ్బులు ఇచ్చేస్తుంది సో ఈ డేటా అంటే ఎవరి చేస్తున్నారు ఒక ఎల్కల ఇన్ఫోసిస్ ఆ ఇప్పుడు వారు సమ్మ ఎవరో ఒక అప్లికేషన్ తయారు చేస్తారు వాళ్ళ అప్లికేషన్ ద్వారా కూడా డేటా వెళ్ళిపోవచ్చు ఎందుకంటే వీళ్ళంతా డేటా అంతా అప్లికేషన్లో పెట్టరు సాఫ్ట్వేర్ అప్లికేషన్లో సో అక్కడి నుంచి వెళ్ళొచ్చు లేకపోతే ప్రైవేట్ ఏజెన్సీస్ బ్యాంక్ వాళ్ళ దగ్గర అకౌంట్ డీటెయిల్స్ అని తీసేసుకునేవారు ద్వారా ద్వారానే దగ్గర వాళ్ళు ఈ అకౌంట్ మేము ఎప్పటికీ రావడం కుదరదు కాబట్టి మీ దాంట్లోనే సైబర్ అంబాసిడర్స్ ఉంటే మీరు డిస్కస్ చేసుకోవడానికి యూజ్ చేస్తారు నేను కదా మనకి న్యూస్ ఐటమ్స్ ఇస్తూ ఉంటాయి నేను ఒక కేసు అయింది దాన్ని మా వాళ్ళు న్యూస్ ఐటమ్స్ ఇస్తారు అప్పుడు మన ప్రెస్ మన మీడియా మిత్రులు ఏం చేస్తారో ఎక్కువ మందికి అవేర్నెస్ క్రియేట్ చేసి అలాంటి నేరాలు జరగకుండా అవేర్నెస్ క్రియేట్ చేస్తారు సో బేసిక్ ఇప్పుడు మీ దగ్గర ఎవరి దగ్గర ఫోన్స్ ఉండవు మీకు ఎవరికి బ్యాంక్ అకౌంట్స్ ఉండవు బ్యాంక్ అకౌంట్ ఉన్నా సరే దాంట్లో తక్కువ బయోడేటాను నా యొక్క ఫోన్ నెంబర్ను ఫోన్ నెంబర్తో అప్లోడ్ చేశాను ఫస్ట్ డబ్బులు అవసరం లేదు మీ యొక్క బ్యాంక్ అకౌంట్ పాస్వర్డ్ అప్లోడ్ చేయమనగా పాన్ కార్డ్ అప్లోడ్ చేయమనగా చేశాను మీకు పది రూపాయల లక్షల పది లక్షల ముద్ర లోన్ వస్తుంది ప్రాసెసింగ్ కోసం ఫోన్ నెంబర్కు ఫోన్పే చేయమనగా షోన్స్ ఫోన్ నెంబర్ ఇస్తారు ఫోన్పే చేయమంటే త్రీ లెవెన్ రోజు మొదటిసారిగా ఫిఫ్టీన్ థౌసండ్ నైన్ హండ్రెడ్ నా ఎస్బీఐ అకౌంట్ నెంబర్ సోవన్సో ద్వారా పంపినాను అదే రోజు మరల నా యొక్క ఎస్బీఐ అకౌంట్ నుండి వారికి ఫోన్పే ద్వారా ఫైవ్ థౌసండ్ రూపీస్ టెన్ థౌజండ్ రూపీస్ని పంపినాను మీకు లోన్ శాంక్షన్ అవుతుంది మరల డబ్బులు పంపించమనగా వారికి అనుమానం వచ్చి నేను సైబర్ క్రైమ్స్ వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేసాను సో కాబట్టి నా అకౌంట్లో నుంచి థర్టీ థౌజండ్ రూపీస్ కాల్ చేసిన వ్యక్తులపై చర్య తీసుకున్నాను అంటే వాళ్ళు ఏ ట్రెండ్ నడుస్తుందో వాళ్ళు దాన్ని వాడతారనమాట అంటే మిమ్మల్ని చీట్ చేయడానికి సో ఆమె ఆల్మోస్ట్ సిక్స్టీ ఇయర్స్ ఓల్డ్ ఉమెన్ బట్ స్టిల్ షీ నోస్ హౌ టు యాక్సెస్ ఫోన్ టు అప్లోడ్ డేటా బట్ చీట్ అయిపోయింది సో షీ మోసానికి గురైంది కాబట్టి మనం ఒకటే మనం అన్నెస్సరీ లింక్స్ లోడ్ చేయడం అన్నెస్సరీ లింక్స్ క్లిక్ చేయడం డేటా లోడ్ చేయడం మన బ్యాంక్ అకౌంట్ మన పాన్ కార్డు మన ఆధార్ కార్డు అప్లోడ్ చేయడం ఇవన్నీ చేయద్దాన్ని మన పేరెంట్స్కే పాడం ఓకే These financial crimes.